నమస్కారం అండి. ఇప్పుడు మనం పెద్దపల్లి జిల్లా చందపల్లి విలేజ్లో గంగుల సతీష్ గారి చేలో ఉన్నాము. సతీష్ గారు ఈ సంవత్సరం మన ఫార్చ్యూన్ హైబ్రిడ్ సీడ్స్ వారి సామ్రాట్ వెరైటీ పెట్టాడు. సామ్రాట్ వెరైటీ మీరు కింద నుంచి కూడా చూడండి, కొమ్మలు అనేది కింద నుండి కూడా దగ్గర దగ్గరే ఉన్నాయి. చాలా దగ్గర దగ్గర కొమ్మలు ఉన్నాయి. మీకు కింద నుండి పై వరకు దాదాపు 25 కొమ్మల వరకు ఉన్నాయి. క్రాప్ కూడా దగ్గర దగ్గర ఉంది. కాయ సైజు కూడా చాలా కింద నుండి పై వరకు సేమ్ సైజు వస్తుంది. మీకు కాయ సైజు కూడా బాగా వస్తుంది. మీకు కింద నుండి పై వరకు టోటల్గా 25 కొమ్మలు ఉన్నాయి. ప్రతి కొమ్మకు 7 నుంచి 8 కాయలు ఉన్నాయి. మీకు హైయెస్ట్ 128 కాయల వరకు ఉన్నాయి ఈ చేను. ఆల్రెడీ ఈ ఎకరం బావులో, ఎకరం 10 గుంటలు అండి ఇది.
ఎకరం 10 గుంటలు.
ఈ ఎకరం 10 గుంటలు ఇప్పుడు 2 క్వింటాల 40 కిలోలు పత్తి ఏరారు. అయినా మీకు ఇంకా 120 కాయలు ఉన్నాయి. మీ అంచనా ప్రకారం ఎన్ని క్వింటాలు రావచ్చు అండి ఇది?
ఇది 20 కిలో, 20 వస్తుంది.
20 క్వింటాల దాకా రావచ్చు.
20 క్వింటాల దాకా రావచ్చు.
ఈ సామ్రాట్ వెరైటీ ఎట్లా ఉంది?
ఇది చాలా
ఆకు అనేది తక్కువ ఉన్నది, చైన్ బేరింగ్ ఉన్నది, మీకు చాలా బాగుంది.
చాలా బాగుంది. చాలా బాగుంది. రోగం కూడా చాలా తక్కువ ఉంది దీనికి.
మీరు స్ప్రే ఆకు మీద నువ్వు ఉంది, నువ్వు ఉండడం వల్ల రోగాలు కూడా తక్కువ ఉన్నాయి.
ఆకు నువ్వు ఉంది. తక్కువ ఉన్నాయి.
వచ్చే సంవత్సరం మీరు రైతులు చెప్తారు అందరికీ?
చాలా బాగా ఉన్నదాన్ని మస్తు మంది చెప్పాలి ఇది.
Okay, thank you.